శనగపిండితో ఒక్కసారి ఈ హల్వాని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ టైం కూడా చాలా తక్కువే పడుతుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా స్పీడ్గా మనం చేసుకోవచ్చు, ఈజీగా కూడా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4 to 5 tablespoons ghee వేసుకొని అందులో కొంచెం జీడిపప్పులు వేసుకొని కొంచెం వేగనిచ్చుకోవాలి. ఒక జీడిపప్పులు అయితే సరిపోతుందండి, లేదా మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకెక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. నేను 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇది మాత్రం గీలో బాగా రోస్ట్ చేసుకోవాలండి. అది ఎంతవరకు అంటే దీని కలర్ డార్క్గా అయినంతసేపు సిమ్లో పెట్టుకొని మీరు దగ్గర ఉండి మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. బాగా రోస్ట్ చేసుకోవాలి. దీంట్లో 1 లేదా 2 స్పూన్లు సూజీని అదే ఉప్మా రవ్వను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్మా రవ్వను ఎందుకు వేసుకుంటున్నామంటే ఓన్లీ శనగపిండితో అయితే నోటికి అంటుకుంటుంది కదండి, అందుకని చెప్పి నేను ఒక 2 స్పూన్లు గోధుమ రవ్వను కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసుకున్నాను. ఈ రెండు చాలా చక్కగా రోస్ట్ అయిన తర్వాతనే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను 1 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి, ఈక్వల్ టు 1 కప్పు. ఒక కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇలా దగ్గర పడుతుంది కదండి, ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనం షుగర్ కూడా వేసుకోవాలి. ఎంత వేసుకోవాలంటే 1 కప్పు శనగపిండికి కొంచెం క్వాంటిటీ తగ్గించి వేసుకోవాలి. 3/4 కప్ సరిపోతుంది. ఇలా షుగర్ కూడా వేసుకున్న తర్వాత బాగా మెల్ట్ అవుతుంది కదండి షుగర్. ఇప్పుడు ఆ పేస్ట్లో లమ్స్ లేకుండా చాలా చక్కగా పేస్ట్ చేసుకోవాలి దీన్ని. ఎంత ఎక్కువ రోస్ట్ చేస్తే అంత అరోమా వస్తుందండి, మంచి స్మెల్ ఉంటుంది. లేకపోతే శనగపిండి పచ్చిదనం ఉంటుంది, స్వీట్ తినేటప్పుడు కొంచెం బాగోదు. సో అందుకని చెప్పి చాలా చక్కగా రోస్ట్ చేసుకోవాలి ఫస్టే. ఇలాగ మనకి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాము. నేను కొంచెం కలర్ కోసం రెడ్ ఫుడ్ కలర్ని వాటర్లోని డైల్యూట్ చేసి వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఈ కలర్ ఆప్షన్. ఈ కలర్ కూడా ఇందులో బాగా మిక్స్ చేసుకున్నంత వరకు కలుపుకోవాలి. లమ్స్ లేకుండా చేసుకుంటే బాగుంటుందండి. వైట్ వైట్గా ఉంది ఏంటి అనుకుంటున్నారా, అది సూజీ వేసాం కదండి, అది వాటర్ ఫుల్గా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అది. దీనికి కొంచెం గీ ఎక్కువగానే పడుతుందండి. ఒక 1 కప్పు శనగపిండికి 1/4 వరకు గీ పడుతుంది దీనికి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం రెడీ చేసినప్పుడే కిచెన్లో మంచి స్మెల్ అయితే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఒక 10 నుంచి 15 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. మనకి శనగపిండి బాగా రోస్ట్ అవ్వాలి అంతే అండి. చాలా తక్కువ టైంలో సూపర్ స్వీట్ రెసిపీ.